చూడండి రైతు మిత్రులారా, మనం అడ్వాంటా PAC 751 ఎలైట్ను తీసుకురావడం జరిగింది. ఇది 4 కిలోల ప్యాకెట్ రైతు మిత్రులారా. దీని యొక్క MRP 3000 రూపాయలు ఉన్నది. మనం ఒక ఎకరానికి కనీసం 2 బ్యాగులు అంటే 8 కిలోలు అనేటివి వేయాలి రైతు మిత్రులారా. ఇది అడ్వాంటా PAC 751 elite మొక్కజొన్న విత్తనాలు, హైబ్రిడ్ మొక్కజొన్న, సంకరజాతి మొక్కజొన్న విత్తనాలు రైతు మిత్రులారా. నాకున్నటువంటి ఒక ఎకరం భూమిలో ఇప్పుడు నేను మక్క పెట్టదలుచుకున్నాను కాబట్టి ఇక్కడికి రావడం జరిగింది. చూడండి మిత్రులారా, ఇద్దరు వ్యక్తులను తీసుకువచ్చి ఈరోజు నేను మొక్కజొన్న విత్తడానికి తీసుకువచ్చాను. ఒక ఎకరానికి మనం 8 కిలోల విత్తనాలు ఉపయోగించాల్సి ఉంటుంది. ఈరోజు నేను అడ్వాంటా PAC 751 elite number గల హైబ్రిడ్ మొక్కజొన్న విత్తనాలను తీసుకువచ్చి ఇద్దరు వ్యక్తుల ద్వారా విత్తిపిస్తున్నాను. ఈ విత్తే విధానంను మీకు ఈ వీడియోలో చూపెట్టడం జరుగుతుంది. చూడండి మిత్రులారా, మనం ట్రాక్టర్ ద్వారా కూడా విత్తుకోవచ్చు, లేదంటే ఈ విధంగా వ్యక్తుల ద్వారా కూడా మనం మొక్కజొన్నను విత్తుకోవచ్చు. ట్రాక్టర్ ద్వారా ముందుగా మనం బోయ కొట్టుకొని ఆ బోయ సాళ్ళలో మనం మొక్కజొన్న పెట్టుకోవడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు రైతు మిత్రులారా, మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్ రైతు మిత్రులారా. ఒక ఎకరానికి ఇక్కడ నేను 2 బ్యాగుల అడ్వాంటా PAC 751 number గల హైబ్రిడ్ మొక్కజొన్న విత్తనాలను తీసుకువచ్చి ఇద్దరు వ్యక్తుల ద్వారా ఈ విత్తనాలను విత్తిపిస్తున్నాను రైతు మిత్రులారా.
సరేనే.
ఈ విత్తే విధానం మా ప్రాంతంలో ఏ విధంగా ఉంటుందో మీకు ఈ వీడియోలో చూపెడుతున్నాను మిత్రులారా. మీరు చూస్తున్నారు మన వ్యవసాయం యూట్యూబ్ ఛానల్ రైతు మిత్రులారా.
ఏమన్నాడు? ఏమననే భయపడతాను.
చూడండి మిత్రులారా, ఒక ఎకరానికి అడ్వాంటా PAC 751 నంబర్ గల హైబ్రిడ్ మొక్కజొన్న విత్తనాలను ఇద్దరు వ్యక్తుల ద్వారా విత్తిపిస్తున్నాను.
నేను అయితే పైపులు పడుతున్నామని నేను అంత నీళ్ళకున్నది. సోయా అయితే మన దాంతో వేసుకోవచ్చు.
విత్తే విధానంను మీకు చూపెట్టడం జరిగింది.
సోయాకు మాత్రం మిషనే ఉండాలి.
నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.